అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం. కుప్పించి ఎగసిన గుండలంబుల కాంతి గగన భాగం బెల్లగప్పికొనగా ఉరికిన నోర్వకయుదరంబులోనున్న జగముల వ్రేగుణ జగతి గదల చక్రంబు చేపట్టి చనుదెంచురయమున పైనున్న పచ్చని పటము జార నమ్మితి నాలావు నగుబాటు సేయక మన్నింపుమని క్రీడి మరల తిగువా. కరికి లంఘించు సింహంబు కరణి మెరసి నేడు భీష్ముని చంపుదు నిన్నుగాతు. విడువు మర్జునయనుచు మద్విశిఖ వృష్టి ధరలి చనుదెంచు దేవుండు దిక్కు నాకు. ఈ పద్యము భీష్ముడు శ్రీకృష్ణుని స్తుతించే సందర్భములోనిది. భీష్మ పితామహులు యుద్ధరంగంలో తనకు కలిగిన ఒక అనుభవాన్ని స్మరిస్తూ స్వామిని స్తుతిస్తున్నారు. ఊపిరి బిగబట్టి ఎగురగా శ్రీకృష్ణుని కర్ణకుండలముల తలుకు కాంతులు ఆకాశమంతా నిండినవి. అతని గర్భమునందున్న జగములన్నీ కదిలి అలజడి చెందినవి. భుజముపైనున్న అతని పీతాంబరము జారిపోయినది. చక్రము చేపట్టి శీఘ్రముగా వెళ్తుండగా నా శక్తిపై నాకు విశ్వాసమున్నది, దానిని నవ్వుల పాలు చేయుకుము కృష్ణా అని బ్రతిమాలిన అర్జునునితో, నన్నడ్డగించకు అర్జున, నేడు భీష్ముని చంపి నిన్ను రక్షించెదను అని ఏనుగుపైకి లంఘించు సింహము వలె నా యొక్క బాణములను తప్పించుకుని నా పైకి ఉరుకుతూ వచ్చు ఆ దేవాది దేవుడే నాకు దిక్కగుగాక.